SCD computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Kurichedu మండలం దేకనకొండ గ్రామంలో ఇటీవల జరిగిన అల్లర్లో అరెస్టై రిమాండ్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాదరెడ్డి ఈరోజు పరామర్శించారు. పార్టీ నాయకులతో కలిసి దర్శిపట్నంలోని సబ్ జైలుకు చేరుకుని కార్యకర్తలకు తామున్నామంటూ భరోసా కల్పించారు.
ఆడ ఉండగానే ఊర్లోకి వచ్చి మా దేవంగుల బజార్ కనబడి మా ఆరేసి తలకాయ మా అమ్మాయి ఇళ్ళ మీద పడి కొట్టేశారు. అప్పుడు మేము రెడ్డి గారు ఒక నలుగురు పిల్లలు, మేము ఒక 9 మంది అటు వచ్చి ఎకరం నాడుకొచ్చి 3ంటికి ఇంటికి వచ్చాం. మేడకాడ వాళ్ళు అప్పుడు ఏం లేదు, బండి ఆపమన్నారు. ఆ గొడవ కానే కాదు. కానీ ఏదంటే ఇప్పుడు ఆ సెంటర్లో మనం పెట్టేది కాదు సార్. ఇప్పుడు మేడకాడ మా బజార్కి వచ్చారు చూసావా, ఆ సెంటర్లో మన డ్యామేజ్ మనకు సంబంధమే ఉండదు. అయినా వాళ్ళు తీయాలని తీశారు అంతే. దానికి ట్రాక్టర్ దానికి సంబంధం అది 3ంటి కాడ నైట్ గొడవ జరిగింది, 10 నిమిషాలు 9ంటికి ఆయా నైట్.
వాళ్ళకి ఏది దొరక్క తాటర చూపిస్తున్నారు సార్, అంతే. ఏది దొరక్క తాటర చూపిస్తున్నారు. ఇప్పుడు బొమ్మకి తాటర అడ్డం పెట్టినారని లెక్క వచ్చింది.
అది కూడా బొమ్మ కూడా వెనకుంది ట్రాక్టర్. ఒక బొమ్మ పెట్టాను కూడా బొమ్మ ముందు పడుతుంది, అటు పోయేది వెనకుంది వాళ్ళ బొమ్మ. మా బొమ్మ రెడ్డి గారు మేము కలిసి మా బజార్లో పెట్టుకుంటాం. మనం భోజనం చేశారు చూసారు.
వాళ్ళ విగ్రహం దక్షిణ వైపుకు ఊరేగింపుకి వెళ్ళేది సార్. ట్రాక్టర్ ఏమో ఉండి పడమటి వైపు ఉంది సార్ ట్రాక్టర్. దానికి సంబంధమే లేదు. వాళ్ళు వెళ్ళిన అటు వెళ్ళేవాళ్ళు, ట్రాక్టర్ ఏమో వెనక సైడ్ ఉంది.
ట్రాక్టర్ ఇద్దరు వెనకనే ఉంది, అటు వెళ్ళే వాళ్ళు ట్రాక్టర్ దానికి సంబంధం లేదు, దానికి ఎలాంటి సంబంధం లేదు.
వాళ్ళు అడ్డం ఉన్నారు లేని అతను ఆడ ఆపుకున్నాడు అంతే.
కావాలి మనం పెట్టే ధైర్యం కూడా మనకు కూడా లేదు ఆడ పెట్టడానికి.
ఉదయం గలబ జరిగింది
నైట్ సార్, నైట్ చంద్రరావు గారు జరిగిన గొడవ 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 ఆంధ్ర ఊర్లోకి వచ్చేసారు.
ట్రాక్టర్ మధ్యాహ్నం రాత్రి
మొత్తం తలగొండలు వచ్చారు, మొత్తం మొత్తం ఎంపీ మొత్తం వచ్చారు.
బొమ్మని ఊరేగింపాలని మందులు బందులు అన్నీ తెచ్చుకొని పెట్టుకుని వాళ్ళు ముందే.
ఏదంటే అందరూ కూడా
ముందు
పొద్దున మన పిల్లలు పోలీస్ గారు పెద్దారు, అతను అడిగాడంట రాళ్ళు పడ్డం జరుగుతున్నారు.
ఆ వయసు వాళ్ళు కూడా ఇళ్ళ మీద కూర్చుంటే ఎంతసేపు ఉన్నా.
అతను ఎప్పుడు ఊర్లో అందరు కలిసి
కల్పించారు లేదా?
బాగాలేదు సార్.
నరసింహారెడ్డి
అసలు కలవలేదండి.
కలుస్తున్నారు సార్, కలవలేదు
వన్ బై వన్ కల్పిస్తున్నారు సార్.
అందరూ అట్నే చేస్తారు.
నేను ఒక్కొక్కరు పోయి వస్తారు. అందరినీ కనిపిస్తారు ఒక్కొక్కరు.
చిన్న ప్లేస్ తక్కువ.
లోపల వచ్చారు, కనిపిస్తారు.
ధైర్యంగా ఉండమ్మా, అంటే బెయిల్ వస్తుంది, ధైర్యంగా. సబ్ జైల్లో మొన్న జరిగిన వినాయకుడు ఊరేగింపు కార్యక్రమంలో దేకనకొండ గ్రామంలో అమాయకులైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని, గ్రామ ప్రజలందరినీ అతి దారుణంగా రాళ్ళు వేసేసి కావాలని చెప్పేసి మామూలు మీద దాడులు చేశారు. ఇది నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఊర్లో ప్రశాంతంగా ఎప్పుడు Darsi కాన్స్టిట్యూన్సీ అంటే ప్రశాంతంగా ఉండేది. ఈసారి దేకనకొండలో వాళ్ళు కావాలని కవ్వింపు చర్యలు చేసుకుని వాళ్ళు మందు తాగి వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కొట్టి రాళ్ళతో దాడులు చేసి మళ్ళీ ఎదురు మా మీద కేసులు పెట్టేసి మా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. వాళ్ళలో ఒక్కరికి కూడా దెబ్బలు కూడా ఒక్కరు కూడా లేవు. వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళన్నీ గొడవలు కట్టుకొని హాస్పిటల్ చుట్టూ తిరిగేసి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు అందరినీ వాళ్ళు నైతికంగా ధైర్యం ఉండమని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ లీగల్ టీం కూడా వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నాం, మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము. వాళ్ళకు కూడా నైతికంగా ధైర్యం చెప్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ విన్నవించుకోవాల్సింది ఏంటంటే, వినాయక చవితి సందర్భంలో ఊరేగింపులు జరిగేటప్పుడు అందరూ ప్రశాంతంగా ఉండండి, ఎక్కడ గలభా సృష్టించొద్దు. అక్కడ ఎప్పుడూ లేదు Darsi ప్రాంతంలో ప్రశాంతంగా ఉండేది. ఇటువంటి అల్లర్లు కావాలని సృష్టించి కేసులు పెట్టేస్తున్నారు. దయచేసి అటువంటి చర్యలు తీసుకోకుండా అంత ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Like, share, subscribe, and get notification.